అందరికీ నమస్కారం. నా నా పేరు దేవుని శ్రీనివాసులు, నిజాల్పూరు, moosapet mandal, Mahabubnagar district. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మే వరకు నీళ్లు వచ్చేటివి, మార్చ్ ఏప్రిల్ వరకు కూడా వచ్చేటివి నీళ్లు. ఈ గవర్నమెంట్లో ఇప్పటికే చెక్ డ్యాంలు ఎండిపోయినాయి, నీళ్లు లేవు, రైతులు ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికే సగం పంటలు ఎండిపోతున్నాయి. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ స్పందించి మీనికెంచి నీళ్లు తెస్తే కొన్ని ఈ ఒక రెండు నెలలు కనుక నీళ్లు విడవగలిగితే ఈ ఉన్న వేసుకున్న పంటల కాడికన్నా బయటపడతారు, లేదంటే రైతులు తీవ్రంగా నష్టపోతారని మన చెప్తున్నా. అయితే ఇంత ముందుకు లాగా ఈ ఇంత ముందుకు గవర్నమెంట్ ఇచ్చినట్లు ఈ గవర్నమెంట్ కూడా కరెంటు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు కొంచెం సరిగా ఇవ్వట్లేదు. దాని మీద కూడా స్థానిక నాయకులు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ కాంగ్రెస్ నాయకులు స్పందించి మాకు ఈ కరెంటు విషయం కానీ నీళ్ల విషయం కానీ చూస్తారని.